రైతులను మోసం చేస్తున్నారు. ఈరోజు యూరియాకి ఇబ్బంది పడుతున్నారు. అయ్యా యూరియా లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, వ్యవసాయ శాఖ మంత్రి ఒక పక్క, ఎక్కడ యూరియా కొరత లేదని చెప్తారు. యూరియా కొరత లేదంటే రైతులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి లేదు. రైతులతో పాటు మేము రైతులుగా అండగా నిలబడి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి లేదు. మరీ దారుణంగా ఆయన చెప్తారు వ్యవసాయ శాఖ మంత్రి గారు, రైతులు క్యూలో ఉన్నారు, రాత్రి బవళ్ళు రైతు క్యూలో నిలబడి ఈరోజు పొద్దున నిలబడితే, ఈరోజు పొద్దున్న తెల్లవారుజాము 4 గంటలు నిలబడితే రెండో రోజు ఉదయం 11 గంటలకో 12 గంటలకో యూరియా ఇస్తే అది కూడా వాళ్ళ 4 బస్తాలు కావాలంటే ఒక బస్తానో అర బస్తానో ఇచ్చి పంపించే పరిస్థితి. జగన్మోహన్ గారి అధికారంలో ఉన్నప్పుడు గ్రామాలకే తరలించేవాళ్ళు లోడ్లుగా. ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ యూరియాని మార్కెట్ ద్వారా సగం ఇవ్వాలి, సగం ప్రైవేట్ మార్కెట్కి ఏజెన్సీలకు ఇవ్వాలి. అయితే ఇక్కడ ఏం జరిగింది, 100కి 70% ప్రైవేట్ మార్కెట్కి ఇచ్చారు, 30% మార్కెట్కి ఇచ్చారు. మరి 30% మార్కెట్కి ఇస్తే దళారీ వ్యవస్థ వచ్చి ప్రైవేట్ మార్కెట్లో 270 రూపాయలకి ఇవ్వాల్సిన యూరియాని 450 రూపాయల నుంచి 600 రూపాయల వరకు బ్లాక్ మార్కెట్ జరుగుతూ ఉంది. ఈ బ్లాక్ మార్కెట్ని అరకట్టమంటాం మేము. ఈ బ్లాక్ మార్కెట్లో ఎరువులు పోయాయి, పరిశీలన చేయండి, మీరు ఎంక్వైరీ చేయండి, మరి అరికట్టండి. రైతుకి నాణ్యమైన ధరకి ఇప్పించారు, 270 ఇప్పించారు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదానికంటే కూడా బయట మార్కెట్ల రేటు కంటే కూడా 50 రూపాయలు తక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అందించారు. మరి మీ రోజు 600కి ఇస్తున్నారంటే ఇంచుమించు 250 కోట్ల నుంచి 300 కోట్ల రూపాయలు మరి జోబులు మారి. ఈ జోబులు, ఈ డబ్బులు ఎక్కువగా వసూలు చేసిన డబ్బు ఎవరి జోబులు అని చెప్పాల్సిన అవసరం. దుర్మార్గంగా ఈ చెప్తుంటే మరి అచ్చెన్నాయుడు గారు ఏమి క్యూలో నిల్చుకుంటే తప్పేముంది, బఫేకి పోతే క్యూలో నిల్చుకోవట్లేదు. అయ్యా అచ్చెన్నాయుడు గారు, బఫేలో పోతే ఆ అరగంటలో భోంచేసి రావచ్చేమో కానీ మీ వ్యవసాయ అధికారుల దగ్గర ఆఫీసర్ల దగ్గరికి వెళ్తే 3 రోజులు 48 గంటలు ఉంటే గానీ ఎరువులు ఇచ్చే పరిస్థితి లేదు, యూరియా ఇచ్చే పరిస్థితి లేదు. అధికారులు కాదు, అందరిని కూడా మోసం చేసే తత్వం. అందుకే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి. రైతులు ఇచ్చారు, రైతులకు అండగా నిలబడాల్సిన పరిస్థితి. మేము ఒకటి చెప్తున్నాం, ఈరోజు అన్ని ఆర్డీఓలకు ఇచ్చాం. ఇకనైనా మొద్దు నిద్రపోతున్నటువంటి ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడి రైతులు పడుతున్న ఇబ్బందుల్ని మరి తొలగించాల్సిన అవసరం ఉంది. అందుకే ఆర్డీఓలకు ఇచ్చాం, వినతి పత్రాలు ఇచ్చాం. ఆర్డీఓ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి, మొద్దు నిద్రపోతున్న ఈ ప్రభుత్వానికి కళ్ళు పంపించి రైతులు పడే ఇబ్బందులు చెప్పి ఏ సీజన్లో రైతులకు అవసరమో ఆ సీజన్లో యూరియా ఇవ్వాలి. అదేనంటే ప్రభుత్వం ఇబ్బడి మబ్బడిగా యూరియా ఉంది అంటున్నారు. అధికారులు అంటే మాకు ఇంతవరకు అలికేషన్ రాలేదు, మాకు రాలేదు అంటున్నారు. ఇదేదో తేల్చాల్సిన అవసరం ఉంది. మీరు పంపించిన యూరియా ఎక్కడుందో తేల్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం, వ్యవసాయ మంత్రి గారు ఇకనైనా మొద్దు నిద్ర లేచి రైతుల పక్షాన రైతులకి అవసరమైన యూరియా కావచ్చు, పురుగుల మందులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, అన్నీ కూడా అందించాలని, రైతుకి అండగా ఉండాలని ఈ ప్రభుత్వాన్ని మరి కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేస్తూనే ఉంటుంది. ప్రజలకు మేలు జరిగేంత వరకు మా పోరాటాలు ఆపమని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వర్ధిల్లాలి వైఎస్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. రైతులకు గిట్టుబాటు ధర వెంటనే.